మళ్ళీ కర్ణాటక రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కినట్టు కనిపిస్తున్నాయి. కన్నడ రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. కన్నడ కొట్లాట. కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, అంటే పార్లమెంట్ ఎన్నికలు కాదండి, అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటక ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఘన విజయాన్ని అందించారు. సో విజయాన్ని కట్టబట్టి అధికారాన్ని అయితే అందించడం జరిగింది. సో ఇక కర్ణాటకలో మనం చూసుకున్నట్లయితే మొదటి నుంచి కూడా కాంగ్రెస్, బీజేపీ పార్టీలు దాగుడు మూతలాడడం, వాటికి కన్నడ ప్రజలు కూడా సానుకూలంగా స్పందించడం మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఏంటంటే రాష్ట్రంలో ఒక పార్టీ ఉంటే కేంద్రంలో ఇంకొక పార్టీ అధికారంలో ఉంటుంది. అంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్రంలో మరొక పార్టీ వ్యతిరేకంగా అధికారంలో ఉండడం జరుగుతుంది కన్నడ రాజకీయాల్లో. సో మరి కర్ణాటక పాలిటిక్స్ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం కాంగ్రెస్ అక్కడ మళ్ళీ కుర్చీలాట మొదలైందని చెప్పొచ్చు. సో మొన్న రీసెంట్గా అక్కడ ఒక మీటింగ్ జరిగినప్పుడు కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, అలాగే కర్ణాటక రాష్ట్ర డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు ఇద్దరు కూడా ఒకే సభా వేదికపై ఉండడం. సో అక్కడ ఉన్నటువంటి ఒక స్వామీజీ ఈసారి సిద్ధరామయ్య గారు డికే శివకుమార్ గారికి ముఖ్యమంత్రి పదవిని వదిలిపెట్టాలని చెప్పి మాట్లాడడం, ఇవంతా కూడా అక్కడ సభా వేదికపైనే మాట్లాడడం జరిగింది. సో ఇవంతా కూడా మనం చూసుకున్నట్లయితే కన్నడ కొట్లాట మళ్ళీ ప్రారంభమైనట్లు కనిపిస్తుంది. సో మళ్ళీ కుర్చీలాట అక్కడ ప్రారంభమైనట్లు కనిపిస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసేసి ఏంటంటే రెండు వర్గాలుగా కర్ణాటక కాంగ్రెస్ విడిపోయిందని చెప్పొచ్చు. సో ఒకటి సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ అయితే, మరొకటి కూడా డికే శివకుమార్ సారథ్యంలోని కాంగ్రెస్ అని చెప్పొచ్చు. సో మొత్తానికైతే ఈ పార్టీ ఒక పార్టీ రెండు విధాలుగా విడిపోవడం అనేది కన్నడ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సో ఇక భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా కూలబోయే ప్రభుత్వం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ, తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అని చాలామంది చర్చించుకున్నారు. సో ముందుగా అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో పోవడం ఖాయంగా కనిపిస్తుంది. సో అట్లాగే తెలంగాణలో కూడా విస్తృతంగా జరుగుతున్నాయి లోపలైతే చర్చలు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక భ్రమలో అయితే ఉంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మేము లాక్కుంటున్నాం, వారు మా పార్టీలోకి వస్తున్నారు రోజు అని చెప్పేసి. ఇవంతా కూడా కేసీఆర్ బీజేపీ వ్యూహాలు ఇవన్నీ కూడా. దానిలో ఎటువంటి వేరే మార్గానికి వేరే మాటకు కూడా తావలేదని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా తెలంగాణలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ కారణాలకు, రాజకీయ మార్పులకు కూడా కారణం ఎవరంటే ఆద్యుడు కేసీఆర్ గారు, అలాగే బీజేపీ ప్రభుత్వం రెండని చెప్పొచ్చు, కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అనుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ ఆకర్ష జరుగుతుంది, ఆకర్ష కాంగ్రెస్ జరుగుతుంది, సో అందరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు అంతా వస్తున్నారని చెప్పేసి. అయితే ఇక్కడ భారీ స్కెచ్ అయితే వేశారు కేసీఆర్ గారు. ఒక 5-6 మందిని పంపించారు. ఇంకా మొత్తానికి కాంగ్రెస్ నుంచి ఒక 20-30 మందిని లాగే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఒక 4 నెలలు 5 నెలలు అంటే వాళ్ళు ఒక 6 నెలలు పెట్టుకున్నట్టున్నారు, వారు 6 నెలలు టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు. సో కాంగ్రెస్ పార్టీని ఎవరు కూల్చోవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. ఎందుకంటే వారిని వారే కూల్చుకుంటారు. వాళ్ళ వాళ్ళకే గొడవలు, వాళ్ళ వాళ్ళే ఏం చెప్తారు, సరిపోకపోవడం, ఇట్లన్నీ ఉంటాయి కదా. కాంగ్రెస్ పార్టీని వేరే వాళ్ళు కూల్చవలసినటువంటి అవసరం అయితే ఉండదు, వారు వారే కూల్చుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ కర్ణాటకలో అయితే ప్రభుత్వాలు చరమాంకం అంటారు, ఆ స్థాయికి వచ్చాయని చెప్పొచ్చు. సో దీనికి అంతటి కారణం కూడా వాళ్ళే మొత్తానికైతే. సో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పుంజుకుందని చెప్పేసి చాలామంది డంకాలు బాయించడం, చాలా మాట్లాడడం చేస్తున్నారు. ఒకసారి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన స్థానాలు కేవలం 99 స్థానాలు. 545 స్థానాల్లో 543, సారీ 543, 544 అండి. మరి అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది 99. ఇంకా దాదాపుగా వచ్చేసి 13 రాష్ట్రాల్లో ఆ పార్టీ అయితే ఖాతా కూడా తెరవలేదు అసలు. 13 రాష్ట్రాల ప్రజలు తిరస్కరించారని చెప్పొచ్చు. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, అట్లాగే మొత్తానికి కాంగ్రెస్ పార్టీని మొత్తం చీదరించుకొని దులిపేసేశారు పక్కకు 13 రాష్ట్రాల ప్రజలు. ఆ విషయాన్ని వారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఉంది. సో వారు అధికారంలో ఉన్న కర్ణాటక రాష్ట్రంలో ఎన్ని స్థానాలు ఉండి వాళ్ళకి వచ్చింది? కేవలం 9. కర్ణాటక రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బలమైన పార్టీ అన్నారు, బలమైన నేతలు అన్నారు. మరి వారు గెలిచింది ఏంటంటే 28 స్థానాల్లో కేవలం 9 స్థానాలు వచ్చింది. అది అరకొర మెజార్టీతో వాళ్ళు గట్టెక్కింది. ఇంకా తెలంగాణలో చూస్తే ఇంకా మీరు మాట్లాడతారు వీళ్ళంతా, ఉన్నది 17 స్థానాలు అయితే దాంట్లో వచ్చింది ఎన్ని? 8. 8 స్థానాలకు వీరు ప్రభుత్వానికి వచ్చింది, వీరు చేసింది. అవి కూడా చాలా స్థానాల్లో టఫ్ పోటీ ఇచ్చారు మరి. సో మొత్తానికైతే భారతీయ జనతా పార్టీ ఆలోచించుకోవాల్సినటువంటి అంశం అయితే ఉండనే ఉంది. చూడాలి మరి ఎంతమేరకు భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది అని. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. దాదాపుగా మన ఛానల్కి 98,000 మంది సబ్స్క్రైబర్స్ రావడం అయితే జరిగింది. సో ఇంకొంచెం వచ్చారంటే బెటర్గా ఉంటుందని నా అభిప్రాయం. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను, సో ఆశిస్తున్నాను. సో లైవ్ చూస్తున్న మీరందరూ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో కామెంట్స్ పెట్టారు చాలామంది కూడా, ఆ కామెంట్స్ కూడా చూద్దాం మరి. గుంటూరు హాయ్ అని పెట్టారు, హాయ్ అండి. సో మళ్ళీ ఇక్కడ ఏదో కామెంట్ వచ్చింది, Akshit Patil hi bro. Hi అండి అక్షిత్ పాటిల్ గారు, అక్షిత్ పాటిలే కదా, అక్షిత్ పాటిల్ గారు హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు మరి? ఏ ఊరు మరి మీరు చెప్పాలండి అక్షిత్ పాటిల్ గారు? నేను దాదాపు తెలంగాణ అనుకుంటాను మీరు. అక్షిత్ పాటిల్ గారు హాయ్ బ్రో అని పెట్టారు కామెంట్. సో వారికి కూడా హాయ్ అండి, సూపర్. ఎందుకండి తెలంగాణ అని చెప్పినందుక? ఏ ఊరండి మరి తెలంగాణలో? వరంగల్. ఓకే అండి, వరంగల్ ఎక్కడండి? హాయ్ అండి దీపు అశోక్ గారు, హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు అశోక్ గారు? దీపు అశోక్ గారు ఏ ఊరండి మీరు? నాకు తెలిసి I think మీరు కూడా దుంగొండి మండల్, దుంగొండి మండల్ ఓకే అండి. కాన్సిడెన్స్ ఏమొస్తుందండి? కాన్సిడెన్స్ ఏదో మీరు చెప్పాలి మరి. వరంగల్, వరంగల్ అంటే మామూలుగా వరంగల్ డిస్టిక్ కొండా సురేఖ గారు వరంగల్ వెస్ట్, అలాగే పరకాల నియోజకవర్గం, తర్వాత చాలా వరంగల్ కూడా చాలా అనుకుంటానండి. సరే ఓకే అండి. మళ్ళీ ఇక్కడ ఓ నర్సంపేట్, ఓకే అండి. అక్షిత్ పటేల్ గారు ఓకే. దీపు అశోక్ గారు బెంగళూరు, బెంగళూరులో ఎక్కడండి? సొంత ఊరు బెంగళూరేనా అండి మీది? మీ సొంత ఊరు ఏంటండి? ఎలా ఉన్నారు అక్షిత్ పటేల్ గారు? మరి ఎలా ఉంది మరి వరంగల్ పాలిటిక్స్? కాంగ్రెస్ ఎంపీ గారు కడియం కావ్య గారికి ఓటేసి గెలిపించారు మరి వరంగల్ ఎంపీగా ఆవిడ్ని, కడియం శ్రీహరి గారి అమ్మాయి. సో మీరు కూడా వరంగలేనా మరి? I'm working at Warangal. Deepu Ashok గారు నెగిటివ్ బెంగళూరా అండి మీరు? బెంగళూరులో ఎక్కడండి?
సో ఈరోజు మనందరికి కూడా తెలంగాణ మిత్రులే చాలామంది కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. సో వారందరికీ కూడా thank you so much. మరి వరంగల్లో అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీకి గెలవడం జరిగింది. So I'm still in Bengaluru. Deepu Ashok garu, my home town Anantapur, I'm still in Bengaluru. Okay అండి, బెంగళూరు బాగుంటుంది క్లైమేట్, మరి చాలా వాతావరణం కూడా చల్లగా ఉంటుంది. నేను కూడా చాలా రోజులు బెంగళూరులో ఉన్నాను. సో నాకు చాలా ఇష్టం ఏంటంటే బెంగళూరు, ఎందుకంటే చాలా వాతావరణం బాగుంటుంది. సో అలాగే సేఫ్టీ కూడా బాగుంటుంది. Bengaluru Silicon Valley city in India, Bengaluru చాలా ఇష్టమైనటువంటి నగరం నాకు కూడా. సో మళ్ళీ అక్షిత్ పటేల్ గారు, కాంగ్రెస్ రూల్ చేస్తూ ఉంది నర్సాపేటలో. ఓకే అండి, నర్సాపేటలో కాంగ్రెస్ పార్టీ రూల్ చేస్తుంది. ఉంటుందంటారా మరి కాంగ్రెస్ పార్టీ 5 years కంప్లీట్గా? సో దీపు అశోక్ గారు అనంతపూర్, మరి ఓటు వేసారండి మీరు ఏపీలో అనంతపూర్ ఎమ్మెల్యేగా ఈయన టీడీపీ నుంచి దగ్గుపాటి ఏదో మరి ఆయన పేరు, కొత్త వ్యక్తికే ఇచ్చారు మరి, దగ్గుపాటి ప్రసాద్ ఏదో మరి ఆయన పేరు. సో ఎట్లా అయితే అనంతపూర్లో ఈసారి మరి అన్న అనంత వెంకట్రామరెడ్డి గారిని అయితే ఓడగొట్టేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. సో అన్న అనంత వెంకట్రామరెడ్డి గారు ఓడిపోవడం అయినా జరిగింది. సో మరి చూడాలి ఏపీలో ఎలా ఉంటుందో చంద్రబాబు గారి పరిపాలన. నర్సంపేట వరంగల్లో వచ్చేసి చాలా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అవకాశాలు కల్పించారు. సో ఈసారి తెలంగాణ ప్రజలు కూడా చాలా విభిన్నమైనటువంటి తీర్పిచ్చారని చెప్పొచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ పైన కోపమో, లేదు కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమనో, లేకుంటే అభిమానమో, లేకుంటే ఆశనో తెలియదు, కానీ మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో అయితే కూర్చోబెట్టారు. 63, 64 కదా, 64 ఏదో సీట్లు వచ్చాయి మరి కాంగ్రెస్ పార్టీకి. సో వారు మరి ఇప్పుడు మరి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను లాక్కోవడం అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో ఎంఐఎం పార్టీ నుంచి వారు ఎమ్మెల్యేలను లాక్కోవట్లేదు, ఎందుకంటే ఎంఐఎం పార్టీలో అమ్మడుబోరు. ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గారి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరికి అమ్మరుబోరు. చాలా స్ట్రాంగ్ లీడర్స్ అని చెప్పొచ్చు, వాళ్ళని ఒప్పుకోవాలి. మరి వాళ్ళు గెలిచేది ఒక 9 స్థానాలని వారిని అంటూ ఉంటాం మనం. మరి ఎంఐఎం పార్టీ పాత బస్తులు గెలుస్తుంది 9 స్థానాలని, నువ్వు 100 స్థానాలు గెలిస్తే వాటిలో నిలబెట్టుకునే ధైర్యం ఉండాలి కదా. ఆ ధైర్యంలో చూస్తే అసద్ బాయ్కి ఉన్నటువంటి ధైర్యం బహుశా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీలకు కూడా లేదని చెప్పొచ్చు. దమ్మున్న మగాడు అసద్ బాయ్ అని చెప్పొచ్చు. అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంఐఎం పార్టీ అధినేత అని చెప్పొచ్చు.
మీకు దమ్ముంటే మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మంత్రి పదవులు ఇస్తామని చెప్పి లాక్కోండి మరి చూద్దాం అసదుద్దీన్ ఓవైసీ గారిని, లేదా తెలంగాణలో ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ గారి పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీ మిత్రులు అని చెప్పేసి మీరే వాళ్ళ దగ్గరికి పోతున్నారు. మరి ఎలక్షన్ల ముందర మీరే వారిని తిట్టారు కదా, కాకి నిక్కర వేసుకున్నారని చెప్పేసి, సోనియా గాంధీని తిడితే బాగుండదని చెప్పేసి, మరి మళ్ళీ ఎట్లా అండి వాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళ మీద పడతారు మీరు, వాళ్ళ చేతులు పట్టుకుంటారు మీరు? అంటే ఇక్కడ ఎంఐఎం పవర్ చూడండి ఎట్లుందో. పార్టీ ప్రెసిడెంట్ లైన్ గీత గీస్తే గీత దాటిపోయేంత ధైర్యం చేయట్లేదు మరి ఎంఐఎం పార్టీలో ఉన్నటువంటి లీడర్స్. అది క్రెడిబిలిటీ అంటే, నాయకుడి స్ట్రెంత్, సామర్థ్యం అంటే. మరి ఇటువంటి సామర్థ్యం ఎవరికి ఉందండి తెలంగాణ రాష్ట్రంలో? సో ఓకే అండి, లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో దాదాపుగా 98,000 పైన వచ్చారు మనకి సబ్స్క్రైబర్స్. ఇప్పుడు ఒక 80 సబ్స్క్రైబర్స్ వచ్చారంటే 99,000 అవుతుంది అనుకుంటాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ 100 మంది, 100 మంది అనే కాదు, సో మొత్తానికి అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కూడా మీకు మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ విజిట్ చేయండి మీరు ఫస్ట్. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో నచ్చిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మీరేమైనా నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి. అట్లాగే పోస్ట్ పోల్ కూడా పెడుతున్నాను రోజు కూడా వీడియోస్లో. సో దానికి గురించి స్పందిస్తున్నారు చాలామంది మిత్రులు. మిత్రులందరికీ కూడా thank you so much. So live చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సో మీరు అడిగిన క్వశ్చన్స్కి అన్ని కూడా నేను ఆన్సర్ చెప్తానండి. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే.